నమస్తే, welcome to Political Bridge. ఇన్ని రోజులు భారతదేశానికి అమెరికాకి మధ్య ట్రేడ్ వార్ జరిగింది. ట్రంప్ భారతదేశంపై 50% వరకు టారిఫ్ విధించారు. ఎందుకంటే మనం రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనుక్కుంటున్నాము. దానివలన భారతదేశం రష్యాకి ఫైనాన్షియల్గా సపోర్ట్ చేస్తుంది. అందుకే రష్యా ఉక్రెయిన్ మీద యుద్ధం చేస్తుంది. ఆ యుద్ధాన్ని ఆపాలి అంటే భారతదేశం మీద టారిఫ్లు విధించాలి ఇండైరెక్ట్గా అని చెప్పేసి మన భారతదేశంపై 50% వరకు టారిఫ్లు విధించారు. దీనివలన మన భారతదేశం ఆర్థికంగా చాలా నష్టపోయింది. చాలా రంగాలలో, ఆక్వా రంగంలో కానివ్వండి, టెక్స్టైల్ ఇండస్ట్రీస్లో, ఫార్మా ఇండస్ట్రీస్లో చాలా నష్టాల వరకు చవి చూడాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ ట్రేడ్ వార్ కాస్త ట్రేడ్ డీల్గా మారింది. భారతదేశానికి మరియు అమెరికాకి మధ్య వాణిజ్య ఒప్పందం జరిగింది. ఈ విషయంపై ట్రంపే స్వయంగా ధృవీకరించారు. ఈ మధ్య మోదీ, ట్రంప్ ఇద్దరు ఫోన్ కాల్లో సంభాషించుకున్నారు ఈ ట్రేడ్ డీల్ అంశంపై. అయితే ట్రంప్ చెప్పిన ఈ ట్రేడ్ డీల్లో ఉన్న కొన్ని అంశాలు ఏంటంటే, మన భారతదేశంపై 50% ఉన్న టారిఫ్ కాస్త 18% తగ్గించారు. దీనివలన మన భారతదేశం ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశం కూడా ఉంటుంది. ఇంకా అమెరికా నుంచి, వెనిజులా నుంచి భారతదేశం క్రూడ్ ఆయిల్ని కొనుక్కుంటుంది. రష్యా దగ్గర నుంచి కొనుక్కునే క్రూడ్ ఆయిల్ని, ఆ ఒప్పందాలని క్యాన్సిల్ చేసుకోబోతుంది అని ట్రంప్ చెప్పారు. అయితే ఈ విషయంపై మన ఇండియన్ మినిస్ట్రీస్ కానీ మోదీ గారు కానీ కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. ఇంకా ట్రంప్ చెప్పిన అంశాలు ఏంటంటే, భారతదేశం అమెరికా నుంచి డైరీ ప్రోడక్ట్స్ మరియు పప్పులు వాటి గురించి ఇంపోర్ట్ చేసుకుంటుంది, 0% టారిఫ్ విధిస్తుంది అన్నారు. బట్ ఈ విషయంలో కూడా మన ఇండియన్ మినిస్ట్రీస్ అనే మోదీ గారు కానీ కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. ఇంకా ట్రంప్ చెప్పిన అంశాలు ఏంటంటే, భారతదేశానికి విమానయాన రంగంలో కానివ్వండి, డిఫెన్స్ రంగంలో భారతదేశానికి 10 సంవత్సరాల పాటు మేము రక్షణ రంగంలో సహాయ సహకారాలు చేస్తుంటాము అని చెప్పారు. ఇంకా కొన్ని అంశాలు ఈ ట్రేడ్ డీల్ అయితే జరిగాయి. అయితే కాంగ్రెస్ ఈ ట్రేడ్ డీల్ పై విమర్శలు చేస్తుంది. ఇప్పటికిప్పుడు మనం రష్యా దగ్గర నుంచి క్రూడ్ ఆయిల్ కొనడం ఆపేస్తే మన భారతదేశం మీద దాదాపుగా సంవత్సరానికి 80,000 కోట్ల వరకు ఆర్థిక భారం పడే అవకాశం ఉంటుంది. దీనివలన మన భారతదేశంలోని పేద మధ్యతరగతి ప్రజలపై ఇంకాస్త ఎక్కువగా ఆర్థిక భారం పడుతుంది. వంట గ్యాస్ మరియు ఈ పెట్రోల్, డీజిల్ రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది. కావాలనే మోదీ గారు ట్రంప్కి తలొగ్గారు అని చెప్పేసి మోదీ గారి మీద విమర్శలు చేస్తున్నారు. అయితే మన మోదీ గారు ఈ విషయంపై కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు. రష్యా నుంచి క్రూడ్ ఆయిల్ కొనడం ఆపేస్తాం, ఆ ఒప్పందాలను క్యాన్సిల్ చేసుకుంటున్నాము అని చెప్పేసి. అయితే ట్రంప్ మన భారతదేశం మీద విధించిన 50% టారిఫ్ల్ని 18% తగ్గించారు అంటే మన భారతదేశం ఆర్థికంగా డెవలప్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి ప్రొడక్షన్స్ పెరిగే అవకాశం ఉంటుంది. మన తయారీ రంగంలో కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఇక్కడ టారిఫ్లు తగ్గించడం వల్ల దాదాపుగా $70 బిలియన్ వరకు మన భారతదేశానికి ఆర్థికంగా లాభం చేకూరినట్టు అవుతుంది. అంతేకాకుండా ఇక్కడుండే యువతకి ఉద్యోగం, ఉపాధి అవకాశాలు లభించే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ తయారైన ప్రోడక్ట్స్ మనం ఎక్కువగా అమెరికాకే ఎక్స్పోర్ట్ చేసేది. దాదాపుగా మన ప్రోడక్ట్స్ మూడో వంతు వరకు అమెరికానే ఇంపోర్ట్ చేసుకుంటుంది. ఇప్పుడు ఈ టారిఫ్లు తగ్గించడం వల్ల మన భారతదేశంలో ప్రొడక్షన్ అనేది కూడా ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. ఎక్కువగా మన భారతదేశం నుంచి అమెరికా ఇంపోర్ట్ చేసుకునేది టెక్స్టైల్స్ కానివ్వండి, పర్ల్స్, గోల్డ్, ఇంకా జనరిక్ మెడిసిన్స్, IT, ఇంకా చూసుకుంటే చెప్పులు, వీటి గురించి లెదర్ ఇండస్ట్రీ, లెదర్ కానివ్వండి, రబ్బరు, ఇలా చాలా వరకు మన భారతదేశం నుంచే అమెరికా ఇంపోర్ట్ చేసుకునేది. ఇప్పుడు ఈ అన్ని ఇండస్ట్రీస్లో ఎక్కువగా వారికి లాభాలు చేకూరే అవకాశం కూడా ఉంటుంది ఈ టారిఫ్లు తగ్గించడం వల్ల. దానివల్ల మన భారతదేశం ఆర్థికంగా అభివృద్ధి చెందడమే కాకుండా మన రూపాయి ఏదైతే ఇన్ని రోజులు బలహీన పడుతుందో మన రూపాయి కూడా బలపడే అవకాశం కూడా ఉంటుంది. దీనివల్ల మన భారతదేశం యొక్క ఆర్థిక రంగం స్థిరంగా ఉంటుంది. ఇక్కడ చదువుకునే యువతకి ఉద్యోగం, ఉపాధి అవకాశాలు లభించడమే కాకుండా మన భారతదేశం కూడా భవిష్యత్తులో మిగతా దేశాలతో, ఆర్థికంగా శక్తివంతమైన దేశాలతో పోటీ పడే అవకాశం ఉంటుంది. మోదీ గారు కూడా ట్రంప్ ట్రేడ్ డీల్ అనౌన్స్ చేసిన తర్వాత భారతదేశంలోని 140 కోట్ల ప్రజల తరపున మేము మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాము అని మోదీ గారు చెప్పారు. అయితే కాంగ్రెస్ వాళ్ళు ఈ విషయంపై కూడా విమర్శలు చేస్తున్నారు. మోదీ గారు ట్రంప్కు తలొగ్గారు, మన భారతదేశాన్ని తాకట్టు పెట్టారు అంటున్నారు. ఒకవేళ మనం రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనడం ఆపేస్తే, ఒప్పందాలు క్యాన్సిల్ చేసుకుంటే ఒక రూపాయి వస్తుంది అంటే ఒక పావలాన్ని వదులుకోవడంలో తప్పులేదు కదా. 50% ఉన్న టారిఫ్ని 18%కి తగ్గించారు అంటే మన భారతదేశానికి ఎంత లాభం చేకూరుతుంది? దాదాపుగా $70 బిలియన్ వరకు మన భారతదేశానికి లాభం చేకూరినట్లే. ఏ విధంగా మనం ఒకవేళ రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనడం ఆపేస్తే మన భారతదేశం మీద 70,000 కోట్ల వరకు సంవత్సరానికి ఆర్థిక భారం పడుతుంది. కానీ ఈ టారిఫ్లు తగ్గించడం వల్లే మన భారతదేశానికి ఇంకాస్త లాభం చేకూరుతుంది. ఒక రూపాయి వస్తున్నప్పుడు ఒక పావలాన్ని వదులుకోవడంలో తప్పులేదు. అయినా కానీ మన భారతదేశం రష్యా దగ్గర నుంచి ఆయిల్ కొనడం లేదు, ఆపేస్తున్నాం, ఆ ఒప్పందాలను క్యాన్సిల్ చేసుకుంటున్నాం అని అయితే అనౌన్స్ చేయలేదు. మన ఇండియన్ మినిస్ట్రీస్ కూడా కన్ఫర్మేషన్ ఇవ్వలేదు. మోదీ గారు కూడా ఏం చెప్పలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ వాళ్ళు కావాలని మోదీ గారి మీద ఈ విషయంలో ఒక కాయిన్కి వన్ సైడే మాట్లాడుతున్నారు. The other side of the coin గురించి కూడా మనం పట్టి చూడాలి కదా. ఇక్కడ ఆ ఒప్పందం కంటే ఇక్కడ టారిఫ్లు తగ్గించే అంశమే మన భారతదేశానికి ఆర్థికంగా ఉపయోగపడుతుంది. ఏదేమైనా ఈ ట్రేడ్ డీల్ వలన మన భారతదేశం ఆర్థికంగా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఇక్కడ తయారీ రంగాల్ని ప్రోత్సహించినట్లు అవుతుంది. దీనివల్ల మన భారతదేశంలోనే ప్రొడక్షన్ పెరుగుతుంది, ఎక్స్పోర్ట్స్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. ఏమంటారు? కామెంట్ చేయండి.